టార్గెట్ చేస్తూ పెట్టి ఇబ్బందులకు గురి చేసి ఏదో నా కళ్ళల్లో భయం చూద్దాం అనుకుంటున్నారేమో నాకు బాధేస్తుంది ఎప్పుడు తెలుసా అవతలోడు కళ్ళల్లో అవతలోడు ఏదన్నా పెయిన్లో ఉండి నా దగ్గరకు వస్తే బాధ వేస్తుంది అప్పుడు ఏదన్నా కళ్ళెంబడి నీళ్ళు రావచ్చేమో అవతలోడు బాధ చూస్తే కానీ నీలాంటోళ్ళు భయపెట్టాలంటే నాకేం బాధ అనిపించదు నాకు భయం వస్తలేదు అనిపించదు నీలాంటోలు భయపెట్టాలని చూస్తే మీకు మీకు రాజకీయాలు ఎందుకు అవసరమో చెప్పనా ఒకటి రతే గారు అంటే నాకు చాలా అభిమానం ఆయన చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాడు ఎంతో మందికి ఒక విద్యా విద్యా సంస్థలు పెట్టి ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం ప్రజలు ఆయన గౌరవిస్తారు నాకు అనే గౌరవం ఉంది కానీ అన్ఫార్చునేట్లీ ఈరోజు వారి కొడుకు గురించి ఇన్ని నిజాలు ఆయన తప్పు చేశాడు కాబట్టి ఇవన్నీ నేను బయట పెట్టాల్సి వస్తుంది సో లబ్ధి జరుగుతుంది కాబట్టి ఆయనకి రాజకీయాలు కావాలి కానీ విడుదల కాదు ఎందుకంటే నేను నిజాయితీగా ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చాను రాజకీయాల వల్ల నా రూపాయి నా ఆస్తులే నేను కోల్పోయా నేను రాజకీయాల వల్ల ప్రజల వల్ల రాజకీయం వల్ల ఏదో లబ్ధి పొందాలనే ఉద్దేశంతో నేను రాలా నాకు అవసరం లేదు కూడా మై గాడ్స్ గ్రేస్ ఎందుకంటే ఒక ల్యాండ్ ఎంచుకోవడము దాన్ని కార్చవ దాన్ని ప్రాసెస్ చేసుకోవడము దాన్ని కొట్టేయడము ఇది వీళ్ళు అంటే రాజకీయాల వల్ల వీళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి వీళ్ళు చేసే పని లేదు మాకు అలా కాదు మీలాంటి చేసానికి మార్కలేవు రాజకీయాల వల్ల మేము బతడానికి మేము రాలా మా రూపాయి మేము పోగొట్టుకున్నాం మా కోతున్న తోటి చేసుకుంటాం నిజాయితీగా చేసుకుంటాం మా నాయకుడు మేము నమ్మాము మా నాయకుడి కోసం కష్టపడతాం మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మేమేం పారిపోము మా పార్టీ కోసం నిలబడతాం మా కార్యకర్తల కోసం నిలబడతాం మా ప్రజల కోసం నిలబడతాం పనిచేస్తాం మళ్ళా మా నాయకుడు ముఖ్యమంత్రి చేసుకునే వరకు ఖచ్చితంగా కష్టపడతాం మీరు ఎన్ని ఇబ్బందులు పడ్డా మేమేం పారిపోము ఇంకా కృష్ణదేవరాయలు గారు అనుకుంటా ఉన్నారు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకరిద్దరితో పరిచయాలు ఉన్నాయి ముసుగులో ఒకరిద్దరితో పరిచయాలున్నాయి ఆయన టచ్ లో ఉన్నాడని ఆయన భావించి ఆ ఒక్కరిద్దరు రేపు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినా కృష్ణదేవరాయలను కాపాడుతారు అనే భ్రమంలో ఆయన ఉన్నాడు ఆ ఇద్దరు ఆ ఒక్కరు నువ్వు ముసుగులో ఉన్న ఏ ఒక్కరు కూడా నిన్ను కాపాడలేరు అని నేను క్లియర్గా చెప్తున్నా నీకు నిన్ను కాపాడలేరు అది నీ భ్రమే కాబట్టి ఇప్పటికైనా మీరు చేస్తున్న పాపాలన్నీ అందరికీ తెలుసు ఈ రోజు ప్రజలు కూడా చూస్తున్నారు అందరూ గమనిస్తున్నారు ఇవన్నీ విట్ ఎవిడెన్స్ నేను మాట్లాడా మీరు మళ్ళీ ఇంకో పట్టు కథ పెట్టుకొని ఇంకొంచెం బ్యాచ్ మళ్ళీ పెట్టి మళ్ళీ కొంతమంది ఆర్టిస్టు దింపి అదిగో ఇదిగో మాట్లాడించవచ్చు కాదు నేను చెప్తా ఉన్నా ఓసాన్ గారు అప్పుడు ఎప్పుడో మాట్లాడాలని చెప్పి తర్వాత ఇన్ని సంవత్సరాలకు తెచ్చి చూపిస్తారు కదా బదులు పెడుతున్నారు కదా ఏ రాజ్యాంగం మాకు కూడా వర్తిస్తుంది కదా ఇష్టం వచ్చినట్టుగా వచ్చి కూర్చొని ఇష్టానికి మాట్లాడిపోతే